కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి అయితే కాంగ్రెస్ కసరత్తు చేస్తుంది. ఈరోజు ఈ పట్టభద్రుల స్థానానికి సంబంధించి అయితే TPCC చీఫ్ మహేశ్ కుమార్ గౌడ్ అయితే ఈ జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులతో అయితే గాంధీ భవన్లో సమావేశమయ్యారు. అలాగే అభ్యర్థి ఎంపికపై కూడా చర్చించినట్లయితే మనకు తెలుస్తుంది. ఇప్పటికే ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి అయితే పట్టభద్రులు అయితే ఓటు నమోదు కార్యక్రమం అయితే చేసుకున్నారు. అది పూర్తి అయిపోయింది. సో మనకు ఫిబ్రవరి, మార్చిలో ఈ పట్టభద్రులకు సంబంధించి అయితే ఎన్నిక ఉండనుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఈ సీటు ఎలాగైనా గెలవాలని అయితే చూస్తుంది. గతంలో ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో అయితే జీవన్ రెడ్డి గెలిచారు. అప్పుడు కాంగ్రెస్ తరపు నుంచి పోటీ చేసి ఈసారి మరి ఎవరికి టికెట్ ఇస్తారనే అయితే చర్చ కొనసాగుతుంది. ఇందుకు సంబంధించి కూడా కొందరు ఆశావాహులు అయితే టికెట్ ఆశిస్తున్నట్లయితే మనకు సమాచారం అవుతుంది. మరోపక్క బీసీలకు కూడా టికెట్ ఇవ్వాలని చెప్పేసి అయితే ఒక వాదన తెరపైకి వస్తుంది. దీనిపై అయితే పీసీసీ అయితే చాలా చర్చిస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కూడా అంటే పట్టభద్రులకు సంబంధించి ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క మంత్రిని ఇన్ఛార్జ్గా నియమించినట్లయితే మనకు తెలుస్తుంది. సో వారంతా జిల్లాలో ఉన్న పట్టభద్రులను కమ్యూనికేట్ చేసి కాంగ్రెస్ను గెలిపించే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి అయితే TPCC చీఫ్ మహేశ్ కుమార్ గౌడ్ అయితే వారికి దిశానిర్దేశం చేశారు. ఇందుకు సంబంధించి కూడా వాళ్ళు ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. ఇప్పటికే గ్రామ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, ఎవరు పట్టభద్రులు ఉన్నా వారికి సంబంధించి అంత సమాచారం సేకరించి వారి ఓటర్ అంటే పోలింగ్ స్టేషన్కి రప్పించి ఓటు వేసేలా వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పేసి అయితే మహేశ్ కుమార్ గౌడ్ అయితే సూచించారు. ఈ మేరకైతే గాంధీ భవన్లో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. సో ఈ పట్టభద్రుల స్థానం ఎలాగైనా గెలవాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ పట్టుదలగా ఉన్నట్టయితే తెలుస్తుంది.